ఇక్కడ మా పండు నా చిటితల్లి చేసిన పనికి గుండె ఆగినంత పని అయింది. పాపం వాళ్ళకేమో అలవాట్లేదు ఇట్లా వరి మీద నడవడం. ఎప్పుడు కొండ మీదకైనా అట్లా పొలాల్లోకి వెళ్ళి వంట చేసుకుందామని చెప్పి మా మమ్మీ డాడీ చెప్పారు. సర్లే దగ్గరే అనుకున్నాం, కానీ హాఫ్ కిలోమీటర్ మొత్తం ఈ వరియే ఉంది. వరి మీద నడవడానికి ఎంత పెద్ద అడ్వెంచర్ చేసినామంటే ఇది మాకు ఒక టాస్క్ అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వింతలే కనిపించినాయి. ఈ మంచం చూసిరా, తాడుతోని కాకుండా పైపులతోని మంచం రెడీ చేసేసిరు అనుకోండి. మా డాడీ కోడి పట్టుకుంటూ ఏం రెసిపీ చేస్తుండి వాళ్ళ అని అనుకున్నారా? ఇప్పుడే చెప్తే ఎట్లా, సర్ప్రైజ్. వెతకంగా వెతకంగా ఇక్కడ మాకు ఒక సీతాఫల్ కనిపించింది. అంటే చాలానే ఉన్నాయి కానీ కళ్ళు తెరవలేదంట. ఇది ఒక్కటి మాత్రం కళ్ళు తెరిచిందంట. సరే కళ్ళు తెరిచింది కాబట్టి ఇంకా పండలేదు కాబట్టి కాల్చుకొని తిందామని పొయ్యిలో వేసేసినాం. ఇట్లా పొలాల మధ్యలో వంట చేసుకొని తింటుంటే అబ్బాబ్బాబ్బా. ఇక్కడ నేను అలిగినా అనుకున్నారా? కాదండి, ఏదో ఒక రీల్ చేస్తున్నా అట్లా పచ్చటి పొలాల్లో. ఇంకా మా సీతాఫల్ అయితే బొగ్గైంది. ఇప్పుడు తినే టైం. నిజంగా ఎంత స్వీట్ ఉండే అంటే. సరే మీరు ఎప్పుడైనా కాల్చుకొని తిన్నారా సీతాఫల్? ట్రై చేయండి, బాగుంటది.